హలో
అందరు వాళ్ళ కొడుకులు వెన్నుపోటు పొడుస్తున్నాడు కదా అని కొడుకులకు విద్య నేర్పించలేదు.
హలో,
చూసేద్దాం. ఎవరండి?
రాధా మనోహర్ దాస్ గారండి.
అవును నాన్న, ఎవరండి?
నా పేరు అశోక్ బాబు అండి.
అశోక్ గారు. ఏ ఊరండి?
మాది బాపట్ల జిల్లా అండి.
బాపట్ల అశోక్ గారు. వెళ్ళొచ్చింది నాన్న, ఎక్కడన్నా ఆపితే మన గుళ్ళో
నన్ను JOSHUA DANIEL CHEGUDI అంటారండి. మరి మీ గ్రంథాల మీద ఏమైనా డిబేట్కి వస్తారా? దమ్ముందా మీకు?
కదా సార్ చెప్పండి నాన్న. ఒక క్షణం ఉండండి, నేను దిగిపోతాను, వాడిని దింపేసి వస్తారా? ఒరే, నీకెవర్రా ఫోన్ చేసింది? ఓపెన్గా పైకి వచ్చామన్నాడా? ఆ పెళ్ళోడా? సరే సార్, ఒక్క నిమిషం ఉండరు, నేను మీకు మళ్ళీ చేయనా, గుళ్ళోకి వచ్చాం. అశోక్ గారు ప్లీజ్.
హలో,
హలో, నమస్తే, ఎవరండి?
నమస్తే అండి. రాధాకృష్ణ గారే కదండి? రాధా మనోహర్ దాస్ గారు.
అవునండి, ఎక్కడి నుంచి అండి? ఎవరండి?
నా పేరు JOSHUA DANIEL CHEGUDI అంటారండి.
సార్ చెప్పండి.
అదే మనం ఒకసారి హైందూ గ్రంథాల మీద, బైబిల్ గ్రంథం మీద డిబేట్ చేద్దామని ఫోన్ చేశాను.
అలాగే సార్, మీ ఏ ఊరండి మీది?
నాది బాపట్ల జిల్లా చీరాల జయంతిపేట అండి.
చీరాల. ఓకే సార్, ఇప్పుడు జిల్లా మారినట్టుందిగా.
ఇప్పుడు చర్చి ఉండేదేమో గుంటూరు జిల్లా కాకుమాను మండలం బీకేపాలెం గ్రామం.
ఓకే, మీరు ఉండేదేమో చీరాల దగ్గర,
చీరాల సొంత ఊరు,
మీరు ఇప్పుడు ఉండేది కాకుమాను.
కాకుమాను చర్చి అన్నీ.
కాకుమాను అంటే మన అమరావతి దగ్గర అండి?
కాదు కాదండి, అమరావతికి కాకుమానికి ఒక 80 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
అయితే ఇంకోటి. ఓకే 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 okay
మరి అది ఎప్పుడు చేద్దామండి?
సార్, నాకు సమయం ఉన్నప్పుడు. మీరు పొద్దున్న ఫోన్ చేశారు గుడిలో ఉన్నా, ఇప్పుడు ఫోన్ చేశారు ప్రయాణంలో ఉన్నా.
అదే ఇప్పుడు మీరు చున్నీ గురించి అన్నారు కదా, రాముడు గారు మరి నార చీర కట్టుకున్నట్టు కూడా ఉందిగా, చీరలు కట్టుకున్నాడు కదా, దాని మీద.
సార్ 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 మీకు ఒక మాట చెప్తాను, చెప్పి మళ్ళీ మనం కూర్చున్నాం ఎప్పుడైనా.
ఇంకోటండి, నేను ఓకే మీరు మాట్లాడతారు, ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు మీరు
మన సార్ ఒక మాట సార్ సార్ మీరు ఆల్రెడీ మాట్లాడారు 1 మినిట్ నుంచి.
హిందూ హిందూ అని అంటున్నారు, హిందూ మేము హిందువులు అంటున్నారు కదా, మరి హిందూ అంటే చిన్నజీయర్ దౌర్భాగ్యుడు అన్నాడు కదా, హిందూ అనే మతానికి అర్థం లేదని చెప్పాడు కదా MH minister of home affairs వారు, హిందూ అనే పదాన్ని తొలగించమని చెప్పారు కదండి.
ఇప్పుడు మీరు సార్ మీరు సార్ ఎడిటింగ్ వీడియోలు కాదు సార్, ఎడిటింగ్ వీడియోలు కాదు. ఇక్కడ ఒక్క పాయింట్ వినండి సార్.
చిన్న ఏమండి,
చెగుడి ఏం పేరు? చేగుడా?
చేగూడి JOSHUA DANIEL.
Okay sir. ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఎవరిని మనం ప్రశ్నిస్తామంటే ఎవరైతే మా వస్తువు కొనుక్కోండి లేకపోతే మాది నమ్మండి అన్న వాళ్ళని. ఇప్పుడు మీరు రాముడు నమ్మకపోయినా అడిగేవాడు ఎవడు లేడు. యేసు నమ్మకపోయినా పర్లేదు అని మీరు చెప్పగలరా?
నేను చెబుతుంది అదే కదా, మేము ప్రకటిస్తున్నాం, నమ్మితే నమ్ము లేకపోతే లేదు, మేము కూడా అంటుంది అదే కదా.
పర్లేదా అండి? పర్లేదా? యేసు నమ్మకపోయినా పర్లేదా సార్?
ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు గురించి నేను చెప్పేదినండి, నేను ఇప్పుడు మీకు ప్రకటిస్తున్నాను, యేసు ప్రభువే ఏమండి చెప్పేది, యేసు ప్రభు వారిని భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన 4 వేదముల్లో చెప్పబడిన యజ్ఞ పశువు, గొర్రెపిల్ల, కన్యసుతుడైన యేసు ప్రభువు దేవుడని ప్రకటిస్తున్నాం మేము.
సార్ సార్ యేసు సార్ రాముడు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పేసి స్ట్రైట్గా చెప్పండి చెగుడి గారు. సార్ స్ట్రైట్గా సార్. సార్ ఆ బైబిల్ దరిద్రానికి వేదానికి ఎందుకు సార్ ఏదో దరిద్రం?
విన్నారు కదా నా ప్రియమైన హైందవ సమాజమా, హైందవ సహోదరి నా సహోదరులారా, క్రైస్తవ సమాజమా, ముస్లిం సమాజమా, నేను అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పలేక నిర్దాక్షిణ్యముగా ఫోన్ కట్ చేశారు. తదుపరి నేను మరలా 3 సార్లు ఫోన్ చేస్తే నా ఫోను లిఫ్ట్ చేయలేకపోయాడు. అంటే నేను వేసే ప్రశ్నలకు అతని వద్ద జవాబు లేవని, అతను వేసే ప్రశ్నలకు నేను జవాబు చెప్పి అతను వేసిన ప్రశ్నలో నుండే నేను అతన్ని ఇరికించి బుద్ధి చెప్పగలననే సమర్థత యేసు ప్రభు వారు నాకు ఇచ్చాడు అని గ్రహించి ఫోను తీయలేక దొంగలాగా పారిపోయారు. ఇదండి వాస్తవాలు. నేను ఇప్పటికైనా చెప్తున్నా, లలిత్ కుమారు కానీ, కరుణాకర్ సుగుణా కానీ, రాధా మనోహర్ దాసు కానీ, చిన్నజీయర్ కానీ, పరిపూర్ణానంద కానీ, సమస్తమైన బాబాలకు, స్వామీజీలకు, పూజారులకు, అర్చకులకు బహిరంగ సవాల్ విసురుతున్నా, మీ హైందవ గ్రంథాల మీద, ఆ హైందవ గ్రంథాలలో ఉన్న 33,33,33,333 మంది దేవీ దేవతల మీద చర్చకు వచ్చే దమ్ము, ధైర్యము, సబ్జెక్టు మీకుందా? మీరే కాదు, ఈ భారతదేశం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు ఇంకెప్పటి వరకు కూడా మీ దేవీ దేవతల మీద, మీ గ్రంథాల మీద ఓపెన్ డిబేట్కు వచ్చి చర్చించేంత సత్తా మీకు లేదు. కారణం ఏమిటంటే ఆ గ్రంథాల్లో అంత సత్తా లేదు, ఆ గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల్లో అంత సత్తా లేదు. వారు కేవలం మన వంటి మనుషులే. వారు కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలకు లోనైన, అనగా అరిషడ్వర్గాలకు లోనైన మన వంటి మంచి మనుషులే, మన వంటి రాజులే కానీ దేవుళ్ళు కాదు, దేవతలు కాదు. ఇదంతా బోగస్. ఇది కేవలం BJP, RSS, Bajrang Dal, VHP అనే మతోన్మాద సంస్థల నుండి ఈ పిల్ల సంస్థలు పుట్టి రాజకీయంగా లబ్ధి పొందటానికి, వ్యాపారాలుగా లబ్ధి పొందటానికి, వారు వారి కుటుంబాలు వంశావళులు లబ్ధి పొందటానికి ఆర్యుల క్రూరత్వాన్ని వారిలో నుండి బయలుపరిచి ద్రవిడ సంస్కృతిని, ఈ భారతదేశ సంస్కృతిని, ఈ భారతదేశం యొక్క పరువుని విచ్ఛిన్నం చేసి ఈ దేశాన్ని దోచుకుంటున్న భారతీయుల ముసుగులో ఉన్న ఆంగ్లేయులు వీళ్ళందరూ కూడా, భారతీయుల ముసుగులో ఉన్న బ్రిటిష్ వారు వీళ్ళందరూ కూడా, ఈ దొంగలు కేవలం ధనార్జనే ధ్యేయముగా ఇలాంటి దుర్మార్గపు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పుడైనా నిజమైన హైందవులు స్పందించి ఇదిగో ఈ మతోన్మాద మోకలను రమ్మనండి, హైందవ దేవీ దేవతల మీద, హైందవ గ్రంథాల మీద డిబేట్కి రమ్మని మీరు నిలదీయండి. ఎందుకు నిలదీరు మీరు? మీరంతా ఇప్పటికీ అసత్యంలోనే ఉన్నారు, మీరంతా చీకట్లోనే ఉన్నారు, మీరంతా పాతాళానికి నరకానికి వెళ్ళే జీవితంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పాపాలకే పరిహారముగా యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించారు. కాదని చెప్పగలిగిన దమ్ము ధైర్యం ఎవరికైనా ఉంటే నేను మరలా చెప్తున్నాను, సవాల్ విసురుతున్నా, సవాల్ విసురుతున్నా, యేసు తప్ప దేవుడు ఎవరు లేరు, యేసు తప్ప రక్షకుడు ఎవరు లేరు, యేసు తప్ప సర్వమానవాళి పాపానికి పరిహారంగా వెల చెల్లించిన రక్తాన్ని వెల చెల్లించిన, తన యవన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని, పవిత్ర రక్తాన్ని వెల చెల్లించిన నిజమైన దేవుడు, పరిశుద్ధ దేవుడు ఎవరు లేరు అని ఒక్కి నొక్కా నుంచి దమ్మున్న దేవుణ్ణి పూజిస్తున్న, దమ్మున్న గ్రంథం కలిగిన, దమ్మున్న దైవజనుడుగా, దమ్మున్న భారతీయుడిగా ఈ భారతదేశంలో ఉన్న మతోన్మాద మోకలందరికీ బహిరంగ సవాల్ విసురుతున్న ఎవడైనా ఒక్కడు నా సవాల్ని స్వీకరించి బహిరంగ చర్చికి వచ్చి హైందవ గ్రంథాల మీద, హైందవ దేవీ దేవతల మీద, బైబిల్ మీద, భారతదేశ చరిత్ర మీద చర్చించేవాడు ఉన్నాడా? ఒక్క పురుషుడైనా ఉన్నాడా? ఉంటే కమాన్, మీ JOSHUA DANIEL CHEGUDI, భారతీయుడు, క్రైస్తవుడు, దైవజనుడు. సెల్ నెంబర్ 7989344122. రే మతోన్మాదులారా రాసుకోండిరా, 7989344122. సత్యము స్వరం ఎంత భయంకరంగా ఉంటుంది. సత్యము గడప దాటిందంటే అసత్య కోకట వేలుతో సహా సత్యాన్ని పీకి పారవేస్తుంది. సత్యము స్వరం అంటే అసత్య సంబంధాలకు వణుకు, భయము, చలి, జ్వరము. ఇదిరా నా సత్య స్వరము, ఇదిరా నా యేసుకున్న దమ్ము.